Hi friends, good morning, welcome to my channel Sumanesh Walks and Talks. ఇది గోవాలో డే 2 అనమాట. నిద్ర అయితే లేచాము మార్నింగ్. నైట్ అయితే చాలా లేట్ అయితే అయిపోయింది. బయట మేము రూమ్కి వచ్చేసరికి ఒక 2 o'clock ఏమైంది. వచ్చి పడుకునేసాం, బాగా అలిసిపోయాము. 2 days నుంచి సరిగా నిద్రలేదు కదా, అందుకే బాగా పడుకున్నాం అనమాట. తర్వాత ఎప్పుడైతే ఫ్రెష్ అయితే అయిపోయామో, ఫ్రెష్ అయిపోయి then ఇప్పుడైతే అగోడా ఫోర్ట్కి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ అయితే వెళ్ళి బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకోవాలి, చాలా ఆకలి అయితే అవుతుంది. నైట్ కూడా సరిగా అయితే తినలేదనమాట. ఫుల్ ఎంజాయ్ చేస్తూ చిల్ అవుతూ అక్కడే <clears throat> ఉన్నాము. ఇప్పుడు వెళ్ళేసి ఈ హోటల్లోనే బ్రేక్ఫాస్ట్ అయితే అరేంజ్ చేశారు. బ్రేక్ఫాస్ట్ అయితే తినాలండి. తనకైతే రెడీ అయితే అయిపోయాను, ఇంకా బయలుదేరాలి, వెళ్దాం పదండి. ఇంకా బస్సు అయితే ఎక్కాము, బస్సు అయితే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడైతే అగోడా ఫోర్ట్కి అయితే వెళ్తున్నాము. ఎంత టైం పడుతుందో తెలియదు. నేనైతే సీట్లు అయితే ఎక్కి కూర్చున్నాను, చూడాలి. మైక్ కూడా ఆన్లో ఉంది. నేనైతే మైక్ అయితే మర్చిపోయాను అనమాట ఆన్ చేయటం, అందుకే మంచి కంటెంట్ అయితే మిస్ అయ్యాము. అండ్ ఇప్పుడైతే బస్సు అయితే సీట్లు అయితే కూర్చున్నాను. డైరెక్ట్ ఇంకా అగోడా ఫోర్ట్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. అంతా కొంచెం గలబా గలబాగా ఉంది, కొంచెం డిస్టర్బెన్స్ అయితే ఉందన్నమాట. 4 days నిద్ర లేక మొత్తం ఐస్ అంతా బ్లాక్గా అయిపోయాయి. ఓకే, అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కలుద్దాం. ఆల్మోస్ట్ అయితే వచ్చేసాము ఇక్కడికి, ఫోర్ట్ దగ్గరికి. పార్కింగ్లో అయితే ఆపారు. ఇక్కడ నుంచి బై వాక్ అయితే వెళ్ళాలి. కొంచెం ముందు వెళ్తూ మాట్లాడుకుందాము. ఇక్కడ విశేషాలు ఏదైనా గైడ్ ఉంటాడు, మ్యాక్సిమం గైడ్ అడిగి తెలుసుకుందాం. ఈ ఫోర్ట్ ఎలా, చాలా ఓల్డ్ ఫోర్ట్ అన్నారు. బస్సు అయితే దిగుతున్నాం, 2 minutes. ఇప్పుడే దిగాము, చూడొచ్చు, వెళ్తున్నాం ముందుకి. ఇక్కడ నుంచి ఒక 100, ఒక 50 మీటర్స్ అయితే ఉంది, క్రాస్ అయ్యి వెళ్ళాలి. మొత్తానికి ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాను లోపలే. మళ్ళీ అక్కడ ఉంటాయో ఉండవో ఎందుకు ఊరికే. బాగా అయితే హీట్ అయితే హ్యూమిడిటీ చాలా ఎక్కువ ఉంది ఇక్కడ, ఎండలు కూడా తట్టుకోలేకపోతే నల్లగా మాడిపోతాం మళ్ళీ వాళ్ళు ఇక్కడ ఉంటే కొండేసాం. చూసుకుంటూ వెళ్తున్నాము. ఫోర్ట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తాం. అయితే ఎంటర్ అయ్యాము, మా వాల్టర్ అనమాట. అక్కడైతే టికెట్స్ అయితే ఇస్తున్నారు. ఏం కదా. అండ్ ఇంకైతే లోపలికి వెళ్ళాలి. టికెట్స్ అయితే ఇస్తున్నారు అనమాట మాకు. ఇస్తున్నారా నాన్న? ఇంకే ముందుకు అయితే వెళ్తున్నాము టికెట్ తీసుకొని. ఎండ మాత్రం చంపేస్తుంది అసలు, మామూలుగా అయితే లేదు, కారిపోతాను కింద నుంచి పైకి. ఇప్పుడే టికెట్ ఏమైనా తీసుకున్నాము. ఎంత కాస్ట్ అయితే 25 రూపీస్. 20 రూపీస్ బెటర్ ఇక్కడ. 20 + 5 AC 25 rupees ఇది.
Museum AC, okay okay.
25 rupees అంటే బెటరే. జాగ్రత్త అన్న, హలో జాగ్రత్త.
వాటర్, డ్రింకింగ్ వాటర్ ఇక్కడ ఇదన్నమాట ఫోటో మొత్తం. నార్మల్గా
ಆರಾಮಾಗೈತಿಲ್ಲ ಅಲ್ಲ.
చూడొచ్చు మొత్తం గ్రీనరీ ఎట్లుందో. అండ్ ఇక్కడ నుంచి మొత్తం ఇలాగైతే వస్తూ ఉంటారు. ఎంట్రన్స్ ఇది. వెళ్తున్నాం ఇవే అక్కడ నుంచి పైకి ఏమో ఎక్కాలనుకుంటా. ఎక్కి చూద్దాం ఎలా ఉంటుందో. చాలా old fort, around 190 years back fort అంట. అప్పుడు బిల్డ్ చేసిందంట 490 సంవత్సరాల క్రితము అయితే ఇదైతే ఫోర్ట్ అయితే బిల్డ్ చేశారు. చూద్దాం, మీకు ఎవరైనా గైడ్ ఉన్నా లేకపోతే ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నా ఒకసారి అడుగుదాం, ఏం చెప్తారో చూద్దాం దీని గురించి ఇంకేమైనా ఉన్నాయని. అన్ని బ్రిటిష్ అనేది మేబీ ఇది బ్రిటిష్ టైం కాదు, ఓన్లీ ఇండియా టైంలో ఉన్నది ఇది. అంటే లైక్ పూర్వం ఎప్పుడో రాజులు అయితే కన్స్ట్రక్ట్ చేస్తుంటారు. ఫోర్ట్ మాత్రం భయంకరంగా ఉందన్న చూస్తే దానికి ఇక్కడ నుంచి చూడండి మొత్తం. ఇక్కడైతే స్టెప్స్ అయితే ఎక్కి పైకి వెళ్ళాలి. నడుచుకుంటూ వెళ్తున్నాం మేమంతా. కొంచెం పైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తాం.
ಹಲೋ ಹಲೋ,
పైకి పైకి ఇక్కడ నడుచుకుంటూ అయితే ముందుకైతే వెళ్తున్నాం. ఇక్కడైతే ఉంది రోడ్డు.
10,000 ಬಿಲ್ ಆಗಲ್ಲ ಅದು.
ఇక్కడ చూడొచ్చు మొత్తం అయితే లిస్ట్ అయితే ఉంది. ఇక్కడ చూడొచ్చు 1510లో అయితే కన్స్ట్రక్ట్ అయితే చేస్తుంటారు అనుకుంటా. అది దీనికి సంబంధించిన మొత్తం అయితే ఉంది ఇక్కడ. అండ్ ఇదైతే చూడొచ్చు మొత్తం రూట్ అయితే ఉంది, ఏంటి ఏందని ఫోర్ట్కి. ఓకే, ముందుకే వెళ్దాం ఇక్కడ నుంచి.
ಯೂಟ್ಯೂಬರ್ ಅವ ಇದಾರ.
ఫ్లాష్ వేసుకొని పోతా ఉండవు నువ్వు.
250 ಜನ ಫಾಲೋವರ್ಸ್.
ಇಲ್ಲ ಇಲ್ಲ ಸರ್, ನಾನು
ఇక ముందుకైతే వెళ్తున్నాం. ఎంట్రీ అనమాట ఇది ఫోర్ట్లోకి.
ಸರ್, ಇಲ್ಲ ಇಲ್ಲ ಇಲ್ಲ, ಮಾಡ್ಕೊಡ್ತೀನಿ.
వాడే అంత పైకి లాగాడు పైకి. సరే, ముందుకే వెళ్తున్నాం. టికెట్ చెక్కింగ్ అయితే ఉంది ఇక్కడ.
ಹ್ಞೂ.
చూడొచ్చు ఇక్కడ కోట ఎంట్రన్స్ అయితే ఉంది. మొత్తం ఇక్కడ స్టెప్స్ అయితే ఉన్నాయి పైకి, నడుచుకుంటూ అయితే వెళ్ళాలి.
ಇಲ್ಲ, ಯಾರಿಗೋ పోతావు టికెట్.
స్టెప్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట, ఓల్డ్గా. చూడొచ్చు పైకి అయితే ఎక్కేసాం మొత్తం మనం కష్టపడి.
ಅವನ ಹತ್ರ ಛತ್ರಿ.
ఇంకా ఫైనల్గా ఈ పైకి అయితే ఎక్కాము. చూడొచ్చు ఇక్కడ పెద్దగా అయితే ఉంది ఇదేదో.
ఇదంతా కోట.
అండ్ then ఇదంతా కోటే అనమాట. కోట టాప్ ఇది. అండ్ లోపల కూడా ఉంది. లోపలికైతే మళ్ళీ వెళ్దాం అటు సైడ్ నుంచి దిగి. అమ్మా
ఇది వాచ్ టవర్ ತರ ಇದೆ.
వాచ్ టవర్ అవును.
పైన ఇంకా చూసి.
చూడొచ్చు మొత్తం బీచ్ అయితే ఉంది ఇక్కడ. దాన్ని ఇది వాచ్ టవర్ అనుకుంటా, చాలా పెద్దగా అయితే ఉంది. తర్వాత అక్కడ కూడా చూడండి, మొత్తం చాలా ఖాళీ ప్లేస్ అయితే ఉంది అక్కడ కూడా. ఇక్కడ చూడొచ్చు మొత్తం బీచ్ వ్యూ ఒక రేంజ్లో అయితే ఉంది మొత్తం. ఇక్కడ నుంచి సూపర్ అసలు. డైనోసార్ అయితే వస్తుందంట లోపల నుంచి. చూడ చెమ్మట్లయితే అసలు మామూలుగా కారిపోతున్నాయి. ఇక 2 క్లిక్స్ అయితే తీసుకుందాం. ఇక్కడ లేట్ అయిపోతే అయిపోయింది. మా వాళ్ళైతే ముందుకైతే వెళ్ళిపోయారు. నేను కూడా కొంతమంది పిక్చర్స్ అడిగాడు, ఆ పిక్చర్స్ అయితే తీస్తున్నాను అనమాట. మా వాళ్ళందరూ ఎక్కడ వెళ్ళారో నాకైతే ఐడియా లేదు, వెతకాలి పోయి ఎక్కడ ఉంటారో ఏమో అని. హెల్ప్ అడిగితే చేయకుండా ఉండలేం కదా, అది అమ్మాయిలు అడిగారు అనమాట. హెల్ప్ అయితే చేసాము. అండ్ వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నారు. ఫైవ్ మెంబర్స్ అయితే ఉన్నారనమాట. మొత్తం సబ్స్క్రైబర్ అయితే చేసుకున్నారు. 5 మినిట్స్ టైం స్పెండ్ చేసినందుకు 5 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. హ్యాపీ. ఓకే, చివరి ఉన్నట్లున్నారు కొందరు. చూడొచ్చు, ఉంటే అయితే వెళ్తున్నాము. ఇది అనమాట మొత్తం వ్యూ. ఇక్కడ నుంచి చూడొచ్చు మొత్తం. ఇక్కడ రేంజ్లో సీనరీ అయితే ఒక రేంజ్లో అయితే ఉంది. సూపర్గా అయితే ఉందన్నమాట ఫోర్ట్ ఇది. లోపలికైతే అలా ఉందో లేదో చూడాలి కిందకి వెళ్ళి. నేను ముందుకైతే వెళ్తున్నాము. అట్లా ఒక రౌండ్ వేసుకొని అక్కడికి వెళ్ళేసి మళ్ళీ ఇట్లా వచ్చేసి ఇట్లా దిగుదాం. ముందుకైతే వెళ్తున్నాను. హ్యాండ్ ఎత్తే వస్తుంది అనమాట. నేనైతే ట్రైపాడ్ తెచ్చుకోవడం మర్చిపోయాను ఫోన్కి. చేత్తోనే బ్లాక్ చేస్తుంటే మొత్తం పెయిన్ అయితే వస్తుంది చేయి మొత్తం. వెళ్తున్నాను ముందుకి. చూడొచ్చు, ఇదైతే ఇక్కడ నుంచి అక్కడ టర్న్ అయితే ఉంది. అక్కడ కూడా కొంచెం సీనరీ అయితే బాగుంటుంది, పిక్స్ కూడా. అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు. నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ రిటర్న్ వచ్చి, లేకపోతే అట్లా అక్కడ దారి అయితే లేదు, మళ్ళీ రిటర్న్ వచ్చి ఇక్కడికైతే వెళ్దాం. ఆల్మోస్ట్ చూసాము. చూడొచ్చు, అంబ్రెల్లా తెచ్చుకుంటే ఒకటి బెస్ట్ అనుకుంటా. ఎండ మామూలు ఇది కింద పైన మొత్తం తడిచిపోతున్నారు అందరూ, అట్లయితే ఉంది ఇక్కడ. ఎండ ఉన్నా పర్లేదు, బీచ్ దగ్గర కదా, కొంచెం హ్యూమిడిటీ అయితే ఎక్కువ ఉంది భయంకరంగా. ఆల్మోస్ట్ అయితే వచ్చేసాం అక్కడికి వ్యూ పాయింట్కి. చూడొచ్చు మొత్తం వ్యూ కూడా. ఇక్కడ ముందుకైతే వెళ్తున్నాను, చూద్దాం అక్కడికి వెళ్ళి వ్యూ పాయింట్ అయితే చూపిస్తాను. నెక్స్ట్ తర్వాత అయితే మళ్ళీ అయితే ట్రై చేద్దాం. కొంచెం కిందకి వెళ్ళి వచ్చేసాం అక్కడికి వ్యూ పాయింట్ దగ్గరికి. చూడొచ్చు ఇక్కడ నుంచి మొత్తం ఇదే వ్యూ పాయింట్ అనమాట.
ఇక్కడ బీచ్ వ్యూ అయితే సూపర్ అయితే ఉంది. భయం వేస్తుంది అనమాట దగ్గర తీసుకోవాలంటే మొబైల్. లాస్ట్ టైం అయితే ఇట్లా పడిపోయింది నాది ఒక చోట, అందుకే ఫోటో తీసుకోవాలంటే భయం, కొంచెం దూరంగా అయితే తీసుకుంటాను. చూడొచ్చు లొకేషను. దాని తర్వాత ఇక్కడ కూడా చూడొచ్చు. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళేది మనం ఇక్కడికైతే వెళ్దాము. అక్కడ కూడా కొంచెం వ్యూ అయితే బాగుంది. పిక్స్ అన్ని కొన్ని క్లిక్స్ అయితే తీసుకుందాము. ఇక్కడ నాకేంటంటే క్లిక్స్ తీసే వాళ్ళు ఎవరు లేరు, మా వాళ్ళంతా ముందుకు వెళ్ళిపోయారు. ఆ ప్లేస్లో అయితే ఉన్నారు మా వాళ్ళు. అక్కడ నుంచి హాయ్ అయితే చెప్తున్నారు. చూడొచ్చు వ్యూ అయితే ఒక రేంజ్లో ఉంది ఇక్కడ నుంచి. ఇంకా చాలు, ఇక్కడ ముందుకైతే వెళ్తున్నాను. ఫాస్ట్గా అయితే ఇక్కడ కంప్లీట్ చేసుకొని రూమ్కి అయితే వెళ్ళాలి. రిటర్న్ అయితే అయిపోయాను నేను. రిటర్న్ వెళ్ళి మళ్ళీ ఆ రివర్స్ అయితే వెళ్దాం అక్కడికి మనం. అక్కడికి వెళ్ళి కొన్ని క్లిక్స్ తీసుకొని అంతే. ఇక్కడ ఏమి అక్కడ ఏదో రాస్తున్నారనమాట, అక్కడికి వెళ్ళి దాని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు ఇది చదవటం అంటే కొంచెం ఇబ్బంది, నాకు కొంచెం ఇంగ్లీష్ అనేది కొంచెం ఫ్లూయెంట్గా ఉండదు. ఫ్లూయెంట్గా అంటే మాట్లాడతాను, బట్ ఏంటంటే చదివేటప్పుడు కొంచెం స్పెల్లింగ్స్ అయిపోతూ ఉంటాయి. అందుకే చదవాలంటే నాకు ఏదోలా ఉంటుంది, కొంచెం నత్తి నత్తిగా ఉంటాయి, నా మాటలే అలా ఉంటాయి అనమాట. ఇంగ్లీష్ అంటే ఇంకా స్పెల్లింగ్స్ అవన్నీ రీడ్ చేయాలంటే మొత్తం నాకు తల ప్రాణం తోక్కొస్తుంది. మొత్తానికి అయితే ఇది కూడా అక్కడ కూడా ఒక లొకేషన్ అయితే ఉంది. క్లిక్స్ అయితే తీసుకుంటున్నారు అందరూ. దాని తర్వాత అయితే సేమ్ రూట్లో అయితే వెళ్ళిపోతున్నాను నేను వెనక్కి. క్లిక్స్ తీసుకునే టైం అయితే లేదు నాకు, వ్లాగ్ చేయడానికి సరిపోతుంది. క్లిక్స్ తీసే వాళ్ళు అయితే ఎవరు లేరు నాకు. మా ఫ్రెండ్స్ ఈసారి అక్కడికి వెళ్ళి క్లిక్స్ అయితే తీసుకోవాలి. అట్లీస్ట్ ఒక అంబ్రెల్లానో లేకపోతే ఒక కర్చీపో ఆర్ టిష్యూ పేపర్ తీసుకుంటే బాగుండు. ఫుల్ స్వెట్ అయితే అయిపోతున్నాము బ్రో. కొంచెం ముందుకు వెళ్దాం. ఇంకా వచ్చిన బ్యాక్ సైడ్ హెలికాప్టర్ అయితే వెళ్తుంది అనమాట దూరం నుంచి.
ಕೈಯೆಲ್ಲ ಕಾಣಬೇಕು ನೀಟಾಗಿ.
తర్వాత కిందకైతే వెళ్దాము ఇట్లా కొంచెం. ఇది డౌన్ అనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ లోపలికైతే ఉంది రూటు. ఆ రూట్ అయితే కొంచెం స్కిడ్ అవుతుంది అనమాట. బ్యాక్ సైడ్ ఉంది కదా, స్కిడ్ అయితే అవుతుంది. మొత్తానికి కిందకైతే వచ్చాము ఇక్కడికి. ఇక్కడ చూడొచ్చు, పూర్వం సభలు పెట్టుకున్నారు అనుకుంటా ఇక్కడ అందరూ. మొత్తం ఇక్కడ మీటింగ్ హాల్ లాగా, ఆర్ఎల్స్ మేబీ జైలు అనుకుంటా ఇది. సరిగా అయితే ఐడియా లేదు, పైకి ఎక్కి చూద్దాం జైలు are ఏంటో అని. ఎందుకంటే నాకు ఎందుకు డౌట్ వచ్చిందో అక్కడ గ్యాప్స్ ఉన్నాయి కదా, దాన్ని బట్టి కాదు ఏదో మీటింగ్ స్పాట్ అనుకుంటా ఇదంతా, ఆర్ఎల్స్ జైలా. కొన్ని చెక్ చేస్తాను ఇక్కడ నుంచి.
అవును, జైలే ఇది, జైలు అనమాట. ఒకప్పుడు జైలు ఇది. ఫుల్గా లోపలికి అయితే ఉంది చూడొచ్చు. ఇక్కడ కూడా రాస్తున్నారు, ఒకసారి చూద్దాం ఏం రాస్తున్నారు. ఫోటో జస్ట్ ఇక్కడ ఫోర్ట్స్ గురించి రాశారు, పెద్దగా ఏం లేదు. అన్ని ఫోర్ట్స్ అయితే ఉన్నాయంట ఇక్కడ. ఇక్కడ నుంచి ఎంత డిస్టెన్స్లో ఉన్నాయో మొత్తం అయితే రాశారు. Then ఇక్కడ చూడొచ్చు, ఇది మొత్తం జైలు ఇది, అర్థమైంది క్లియర్గా. త్రిపులాలో చూసాం కదా మనం, గ్యాప్స్ ఉంటాయి, పైనుంచి కింద ఉంటారు అందరూ, ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. కిందకి వెళ్దాం, లోపలికి వెళ్దాం, కొంచెం లోపల ఎలా ఉంటుందో చూద్దాం. ఇది లోపలికి ఎంట్రన్స్ అనుకుంటా, అందరైతే వెళ్తున్నారు లోపలికి. చూద్దాం లోపలికి వెళ్ళి. ఇక్కడైతే మొత్తం అయితే రాస్తున్నారు, చదువుదాం ఏమో ఉన్నాయి లోపల. ఇక్కడ చూడొచ్చు, మనం వెళ్ళింది అక్కడికి అగోడాకి. దీన్ని మొత్తం ఒకప్పుడు ఇలాగైతే ఉండింది అనమాట. తర్వాత ఇలాగైతే కన్స్ట్రక్ట్ అయితే చేశారు దీన్ని. అండ్ సేమ్ ఇక్కడ కూడా అలాగే ఉంది. సారీ, ఇవన్నీ ఫోర్ట్స్ అనమాట ఇవన్నీ. ఇప్పుడు ప్రజెంట్ మనం ఉన్నది ఇది ఇక్కడ లోవరా కూడా. దాని తర్వాత లోవరా కూడా ఫోర్ట్నెస్ ఇది. దాని తర్వాత ఇది చూడొచ్చు ఓల్డ్ గోవా, ఇది ఒక ఫోర్ట్. మళ్ళీ ఇక్కడ ఒకటి ఉంది, ఇది ఒక ఫోర్ట్ అనమాట. Then ఇక్కడ బాసిలికా జీసస్ చర్చ్. మనం నిన్నైతే ఇక్కడికైతే వెళ్ళాను, అది కూడా వీడియో అయితే పోస్ట్ చేస్తాను. సేమ్ ఇది కూడా అదే అనమాట. ఇది ఏదో ఐడియా లేదు నాకు, జస్ట్ ఇక్కడ చూడొచ్చు మీరు, కలర్లో అయితే ఉంది. ఇట్లా ముందుకైతే వెళ్తున్నాం. ఇంకా ఫుల్ రష్ అయితే ఉంది ఇక్కడ, అసలు ఛాన్సే లేదు వీడియో తీయడానికి. అంటే ఫుల్ అయితే పెట్టారు ఇక్కడ. ఇక్కడ ఒక రూట్ ఉంది, ప్లస్ ఇక్కడ ఒక రూట్ ఉంది అనమాట పైకి. సో ఇక్కడ మనం వచ్చిన ప్లేస్ ఇది ఇందాక. ఇక బయటకైతే ఎగ్జిట్ అయితే వచ్చేసాం. మొత్తం మొత్తం కారిపోతున్నాయి అనమాట చెమటలు. ఇక్కడ ఘోరంగా అయితే ఉంది సిచ్యువేషన్. ఎగ్జిట్ అయితే వచ్చేసాం. వెళ్ళి ఇక్కడ ఏదో చెట్టు కింద అయితే కూర్చోవాలి. వాటర్ కూడా బాటిల్స్ కూడా ఎక్కడో పెట్టేసాము. ఇది మొత్తం ఫోర్ట్ అనమాట సీనరీ. పదా కూర్చుందాం ఎక్కడైనా. మామూలు ఒక మంచి ప్లేస్ అయితే సెర్చ్ చేస్తున్నారు కూర్చోడానికి. ఏదైనా ఒక చెట్టు కూర్చొని చూసుకొని ఆ చెట్టు కింద అయితే కూర్చుంటాము. టూరిస్టులు అయితే చూడొచ్చు, ఫుల్గా అయితే వస్తూనే ఉన్నారు నాన్ స్టాప్గా. అసలు గ్యాపే లేదనమాట, నాన్ స్టాప్గా వస్తున్నారు చూడడానికి. ఇది ఇక్కడ మా వాళ్ళు అయితే ఒక ప్లేస్ అయితే చూసారు, అక్కడికి వెళ్ళి ప్రశాంతంగా కూర్చుంటాం. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో అయితే ఇక్కడైతే ఎండ్ అవుతుంది. మాకైతే బాగా ఎండకైతే బాగా వాడిపోయాము. ఇప్పుడు నెక్స్ట్ అయితే కాలంగూట్ బీచ్కి అయితే వెళ్తున్నారు. నెక్స్ట్ అక్కడైతే ట్రై చేస్తారు వీడియో తీయడానికి. ఇది కూడా ఇందులో యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఒక లేకపోతే ఇదే ఫోర్ట్ వరకు సపరేట్గా అయితే పెట్టేస్తాను. ఒక ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. ఇప్పుడే కాలంగూట్ బీచ్కి అయితే వచ్చాము అగోడా ఫోర్ట్ నుంచి కంప్లీట్ చేసుకొని. ఇక్కడ గోవాలో అయితే ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. చిన్న చిన్న రోడ్లు కదా, అందుకే ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. ఇప్పుడే బస్సు అయితే దిగి నడుచుకుంటూ వెళ్తున్నాం. ఒక 2 కిలోమీటర్స్ వాక్ అని చెప్పారు ఇక్కడ నుంచి, సారీ 2 మినిట్స్ వాక్ అని చెప్పారు. అండ్ ఇక్కడ చాలా షాపింగ్ కాంప్లెక్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. అండ్ నేను కూడా కాజు అవి తీసుకోవాలనుకుంటున్నాను, డ్రై ఫ్రూట్స్. సారీ, కొన్ని కాజూస్ డ్రై అనుకుంటున్నాను చూడండి ఇక్కడ, అవైతే తీసుకోవాలి. తర్వాత ఫస్ట్ ఇప్పుడు బాగా హీట్ అయితే అయిపోయింది. ఒక నిమిషం బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాం మనం. ఇది ఎంట్రన్స్ అనమాట ఇక్కడ నుంచి. అండ్ ఇక్కడ అట్లా ముందుకు వెళ్ళాలి. స్టాచ్యూ కూడా ఉంది ఎవరిదో ఇక్కడ, అయితే ఐడియా లేదు. అండ్ ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అనమాట ఇది బీచ్లోకి. సరదాగా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాను. వచ్చేసాం, దగ్గరలో అయితే ఉన్నాము, చూడొచ్చు. బ్యాక్ సారీ ఫ్రంట్ సైడ్ అయితే ఉంది బీచ్ చూడండి, సో బ్యూటిఫుల్గా ఉంది బీచ్ అయితే, మొత్తం సూపర్ సూపర్గా అయితే ఉంది. కలంగుట్ బీచ్ కొంచెం పెద్దదనం, కొంచెం విడ్త్ అయితే ఎక్కువ ఉంటుంది బాగా కంపేర్ బాగా బీచ్. ఇప్పుడే ఇక్కడ సెక్యూరిటీ అయితే ఆపారనమాట, బేర్ అయితే ఇక లోపలికి అలవలేదు అని చెప్పారు. చూడొచ్చు అక్కడ కూడా మొత్తం బోట్ అయితే వేసారు, బోట్లో కూడా అయితే వస్తుంది. ఇవి ఇక్కడ బాటిల్స్ అన్ని కింద పడేసి వెళ్తున్నారు కదా, అందుకే వచ్చేసాం మొత్తం మనం. చూడొచ్చు మొత్తం ఒక రేంజ్లో అయితే ఉంది బీచ్. వెళ్ళి క్లిక్స్ తీసుకో, తర్వాత షాపింగ్కి అయితే వెళ్ళాలి. బీచ్ ఏముంటుంది ఇక్కడ మేము అది కాక నేను ఇట్లా కొంచెం ఫార్మల్గా అయితే వచ్చాను అనమాట. అందులో అంత మునిగేదానికి నాకు అంత ఇష్టం ఉండదు బీచెస్లో మునగటం. అండ్ అది కాక నాకు ఈత కూడా రాదు. ఈత వచ్చినా బీచ్లో ఏం చేయలేము అనుకోండి, బట్ నాకు అంతైతే ఇష్టం ఉండదు. జస్ట్ క్లిక్స్ తీసుకోవడానికే నాకు ఇష్టం అనమాట బీచెస్లో. క్లిక్స్ అని చూసిన తర్వాత కొంచెం సేపు అలాగుండి రిటర్న్ అయితే వెళ్ళిపోతాం. చూడొచ్చు ఎంత ఉందో ఇక్కడ నుంచే. అండ్ తర్వాత ఇక్కడ వరకు చివరి వరకు అయితే చాలా పెద్దగా అయితే ఉంది మొత్తం. అంటే దూరంగా కనిపించేది బాగా అనమాట, దూరంగా రెడ్గా కనిపిస్తుంది కదా అది బాగా. దానికి బీచ్కి అయితే వచ్చేసాము.